హాయ్ అండి, నమస్తే. Welcome to simple foods. ఈరోజు వీడియోలో పండు మిర్చి పచ్చడి పెడుతున్నానండి. సీజన్ స్టార్ట్ అయింది కదా, పండు మిర్చి ఫ్రెష్గా దొరుకుతున్నాయండి మార్కెట్లో. 1 ఇయర్ పాటు నిల్వ ఉండే ఈ పండు మిర్చి పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. నేను 1 కేజీ పండు మిర్చి పచ్చడి పెడుతున్నానండి. ఫస్ట్ పండు మిర్చిని వాష్ చేసుకున్న తర్వాత తొడిమెల్ని తీసుకొని ఇలా ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద అసలు తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1.5 స్పూను మెంతులు వేసుకోవాలండి. 1.5 స్పూను ఆవాలు వేసుకొని 2 స్పూన్స్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, పండు మిర్చికి అసలు తడి లేకుండా తుడుచుకోవాలండి. అసలు తడి ఉండకూడదు మిర్చికి. ఈ విధంగా తడి లేకుండా చూసుకొని 1 ఇంచ్ 1 ఇంచ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. పండు మిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ముందు ఫ్రై చేసుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. 120 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. ఇలా చింతపండునంతా క్లీన్ చేసుకోవాలండి, పీచులు గిట్లా ఏం లేకుండా. ఇక్కడ నేను 50 గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. అంతా పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఇక్కడ నేను 1.5 కప్పు దొడ్డుప్పు వేస్తున్నానండి. మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి ఉప్పుని. నేను 1.5 కప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి ఉప్పుని, చింతపండుని. ఇప్పుడు ఇందులోకి పండు మిర్చి ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా కొన్ని కొన్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఇంకా కొన్ని పండు మిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇంకా కావాలంటే ఇంకొంచెం మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పండు మిర్చిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెబ్బలు, మిగిలిన పండు మిర్చి ముక్కల్ని వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి పచ్చడిని. ఇలా గ్రైండ్ చేసుకొని బౌల్లో అంతా వేసేసుకొని ముందు మిక్సీ పట్టుకున్న జీలకర్ర మెంతుల పిండిని వేసుకొని పచ్చడికి అంతా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక బాటిల్లో పెట్టుకుంటే మనం ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చండి, బయటైనా పెట్టుకోవచ్చు. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కొంచెం కొంచెం పోపు వేసుకోవచ్చండి. అప్పటికప్పుడు పోపు వేసుకొని తింటే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను కొంచెం పోపు పెడుతున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు అప్పటికప్పుడు తినేటప్పుడు ఈ పచ్చడిలో పల్లీలు వేసుకోండి, బాగుంటుంది. నేను కొన్ని పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేస్తున్నానండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. 4 ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని చిటికెడు ఇంగువ కూడా వేసుకుందామండి. ఇంగువ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి. ఇప్పుడు కొంచెం pandu mirchi pachadi వేసుకుందామండి. ఇలా పచ్చడి వేసుకున్న తర్వాత కలుపుతూ ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching అండి.